Welcome to our Best Hope Telugu Tutorials, previous years questions in polity. Previous bits, APPSC, TSPSC, UPSC, Group-1, 2, 3, SI, DL and JL. Paper 3 questions. APPSC నిర్వహించిన పోటీ పరీక్షలలో పాలిటీ నుండి వచ్చినటువంటి ప్రశ్నలను వీడియో రూపంలో చేయడం జరిగింది. క్వశ్చన్ మరియు ఆప్షన్స్ చదువుతాను. మీరు సరైన జవాబును కామెంట్ సెక్షన్లో టైప్ చేయగలరు. వీడియో చివరి వరకు చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పై క్లిక్ చేయడం ద్వారా జవాబులు ఉన్న వీడియోను పొందగలరు. ఇలాంటి వీడియోలు మొత్తం 80 ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలో ఒక అవగాహన వస్తుందని నా అభిప్రాయం. ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ వీడియో రూపంలో ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేసి సపోర్ట్ చేయండి. ప్రీవియస్ బిట్ ఫస్ట్ వన్, న్యాయ పరిపాలన ఉన్న list. I repeat the question. న్యాయ పరిపాలన ఉన్న list. Options: A concurrent list, B state list, C union list, D రాజ్యాంగంలో లేదు. నెక్స్ట్ వన్, విద్య ఎవరి అంశం? I repeat the question. విద్య ఎవరి అంశం? Options: A union list, B state list, C concurrent list, D లిస్టులలో లేదు. నెక్స్ట్ వన్, పార్లమెంట్ ఉభయ సభలు. I repeat the question. Parliament ఉభయ సభలు. ఆప్షన్స్: ఏ ఒకరితో ఒకరు విభేదించకూడదు, బి రాజ్యసభకు పెద్దరికం, సి రెండు సమానంగా పరిగణించలేము, డి ఇండైరెక్ట్ ఎలక్షన్ ద్వారా సభను ఎన్నుకోవడం. Next one, parliamentary privilege. I repeat the question. Parliamentary privilege. Options: A సభ్యులకు వర్తిస్తుంది, బి అటార్నీ జనరల్కు వర్తించదు, సి సభ్యులు సభా కార్యకలాపాలలో చర్చించడం, డి మంత్రులకు వర్తిస్తుంది. నెక్స్ట్ వన్, అత్యవసర పరిస్థితి అమలు కాలంలో 250 అధికరణ ప్రకారం. I repeat the question. అత్యవసర పరిస్థితి అమలు కాలంలో 250 అధికరణ ప్రకారం. ఆప్షన్స్: ఏ పార్లమెంటులో చట్టాలు చేయరాదు, బి పార్లమెంటులో యూనియన్ లిస్టుకు సంబంధించి చట్టాలు చేయడం, సి పార్లమెంటులో యూనియన్ లిస్టు స్టేట్ లిస్టుకు సంబంధించి చేసే చట్టాలు ఎమర్జెన్సీ అమలు 6 నెలల తర్వాత చెల్లకపోవడం, D union list state list సంబంధించి చేసే చట్టాలు నిరంతరం కొనసాగుతాయి. Please type your answer in the comment section.
నెక్స్ట్ వన్, రాష్ట్రపతి ప్రభావం మంత్రులపై. I repeat the question. రాష్ట్రపతి ప్రభావం మంత్రులపై. ఆప్షన్స్ ఏ పునః పరిశీలించమని తెలియజేయడం, బి నామమాత్రపు హక్కు ఉండడం, సి విశేషంగా కలిగి ఉండడం, డి ఏ అధికారం లేకపోవడం. నెక్స్ట్ వన్, ఇండియాలో మొదటి సంచార న్యాయస్థానమును ప్రారంభించినది. I repeat the question. ఇండియాలో మొదటి సంచార న్యాయస్థానమును ప్రారంభించినది. ఆప్షన్స్ ఏ ఆల్వర్ రాజస్థాన్లో, బి చిత్రకూట్ ఉత్తరప్రదేశ్, సి మేవాత్ హర్యానాలో, డి ఆంగ్లాంగ్ అస్సాంలో. నెక్స్ట్ వన్, రాష్ట్ర శాసన మండలి ఒక ఆర్థిక బిల్లును డాష్ దినాలు నిలబెట్టవచ్చును లేక విలంబము కానీయవచ్చును. I repeat the question. రాష్ట్ర శాసన మండలి ఒక ఆర్థికమైన బిల్లును డాష్ దినాలు నిలబెట్టవచ్చును లేక విలంబము కానీయవచ్చును. Options A 21, B 30, C 10, D 14. Next one, జాతీయాభివృద్ధి మండలి సభ్యత్వానికి సంబంధించి ఈ క్రింది వానిలో వాస్తవము కానిది ఏది? Repeat the question. జాతీయాభివృద్ధి మండలి సభ్యత్వానికి సంబంధించి ఈ క్రింది వానిలో వాస్తవము కానిది ఏది? ఆప్షన్స్ ఏ అందులో అందరూ క్యాబినెట్ మంత్రులు సభ్యులు, బి ముఖ్యమంత్రులందరూ అందులో సభ్యులు, సి ప్రణాళికా సంఘం సభ్యులందరూ అందులో సభ్యులు, డి కేంద్రపాలిత ప్రాంతాల అడ్మినిస్ట్రేటర్లు అందరూ అందులో సభ్యులు. నెక్స్ట్ వన్, అఖిల భారత సర్వీసు క్రింది వానిలో ఏది? Next I repeat the question. అఖిల భారత సర్వీసు క్రింది వానిలో ఏది? Options A Indian Engineering Service, B Indian Audit and Accounts Service, C Indian Forest Service, D Indian Medical Service. Next one, Taj మహల్ను వక్ఫ్ ఆస్తి అని ఈ మధ్యనే తీర్పు చెప్పిన న్యాయస్థానం ఈ క్రింది వానిలో ఏది? I repeat the question. Taj మహల్ను వక్ఫ్ ఆస్తి అని ఈ మధ్యనే తీర్పు చెప్పిన న్యాయస్థానం ఈ క్రింది వానిలో ఏది? Options A Allahabad High Court, B Lucknow High Court, C Delhi High Court, D భారత సుప్రీంకోర్టు. నెక్స్ట్ వన్, ఏ సభలో సభాపతి ఆ సభలో సభ్యుడుగా ఉండడు? I repeat the question. ఏ సభలో సభాపతి ఆ సభలో సభ్యుడిగా ఉండడు? Options A Lok Sabha, B Rajya Sabha, C Vidhan Sabha, D Vidhana Parishad. Next one, doctrine of distribution of powers ఏ రాజ్యాంగ భాగం కాదు?
Doctrine of distribution of powers ఏ రాజ్యాంగ భాగం కాదు? Options: A United Kingdom, B India, C Canada, D USA. Next one, రాజ్యాంగ సవరణకు ఏ విధమైన ఆమోదం అవసరం? I repeat the question. రాజ్యాంగ సవరణకు ఏ విధమైన ఆమోదం అవసరం? ఆప్షన్స్: ఏ పార్లమెంటు యొక్క, బి లోకసభ యొక్క, సి పార్లమెంటు యొక్క ప్రతిసభ యొక్క, డి పై వాటిలో ఏదియును కాదు. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలో మతపరమైన స్వాతంత్రపు హక్కును ఎట్లు అభివర్ణించారు? I repeat the question. రాజ్యాంగంలో మతపరమైన స్వాతంత్రపు హక్కును ఎట్లు అభివర్ణించారు? ఆప్షన్స్: ఏ నీతి మరియు ఆరోగ్యానికి అనుగుణంగా, బి ప్రజాశాంతి నీతి మరియు ఆరోగ్యానికి అనుగుణంగా, సి ప్రజాశాంతికి అనుగుణంగా, డి నీతికి అనుగుణంగా. Please type your answer in the comment section. Next one, భారత రాజ్యాంగ చట్టకర్త. I repeat the question. భారత రాజ్యాంగ చట్టకర్త. Options: A BR Ambedkar, B BN Rao, C భారత ప్రజలు, డి అల్లాడి. నెక్స్ట్ వన్, పార్లమెంటరీ ప్రభుత్వ విధాన సారాంశము. I repeat the question. Parliamentary ప్రభుత్వ విధాన సారాంశము. ఆప్షన్స్: ఏ ఎగ్జిక్యూటివ్కు బాధ్యతాయుతమైన లెజిస్లేచర్, బి జ్యుడిషియర్ బాధ్యతాయుతమైన ఎగ్జిక్యూటివ్, సి లెజిస్లేచర్కు బాధ్యతాయుతమైన ఎగ్జిక్యూటివ్, డి ఎగ్జిక్యూటివ్కు బాధ్యతాయుతమైనది. నెక్స్ట్ వన్, ఫెడరలిజం యొక్క ముఖ్య సిద్ధాంతం. I repeat the question. Federalism యొక్క ముఖ్య సిద్ధాంతం. ఆప్షన్స్: ఏ కేంద్ర రాష్ట్రాల మధ్య గల లెజిస్లేచర్ ఎగ్జిక్యూటివ్ పవర్ల విభజన, బి కేంద్ర రాష్ట్రాల మధ్య గల లెజిస్లేచర్ ఎగ్జిక్యూటివ్ పవర్ల విభజనకు మూలం కేంద్ర న్యాయ సూత్రాల నిర్మాణం, సి కేంద్ర రాష్ట్రాల మధ్య గల లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ విభజన రాజ్యాంగ సూత్రాలపై ఆధారపడి ఉంటుంది, డి రాష్ట్ర నిర్మాత న్యాయ సూత్రాలపై అట్టి విభజన ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగపు ప్రత్యేక లక్షణము. రిపీట్ the question. భారత రాజ్యాంగపు ప్రత్యేక లక్షణము. ఆప్షన్స్: ఏ రాజ్యాంగ చట్ట ఆధిక్యతతో కలిసిన ఫెడరల్ సిద్ధాంతము, బి ఫెడరల్ యూనిటరీ సిద్ధాంతాల కలయిక, సి పార్లమెంటరీ యూనిటరీ సిద్ధాంతాల కలయిక, డి ద్వైపాక్షిక న్యాయస్థానాల ఏర్పాటు. నెక్స్ట్ వన్, వాక్ స్వాతంత్ర్యమునందు సంక్షేమము సమన్వయపరచు భాగము. I repeat the question.
వాక్ స్వాతంత్రము నందు సంక్షేమము సమన్వయపరచు భాగము. ఆప్షన్స్: ఏ రాజ్యాంగపు 4వ భాగము, బి రాజ్యాంగపు 8వ భాగము, సి రాజ్యాంగ అవతారిక, డి రాజ్యాంగ షెడ్యూల్. నెక్స్ట్ వన్, అస్పృశ్యతను తొలగించినది. I repeat the question. అస్పృశ్యతను తొలగించినది. ఆప్షన్స్: ఏ అస్పృశ్యత నివారణ చట్టం, బి సాంఘిక లోటుల నిర్మూలన చట్టం, సి రాజ్యాంగ చట్టం, డి పౌర హక్కుల చట్టం. నెక్స్ట్ వన్, 1973లో ప్రకటించిన 6 సూత్రాలు. I repeat the question. 1973లో ప్రకటించిన 6 సూత్రాలు. ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ విభజన నివారించుట, బి ఉత్తర భారత రాష్ట్రాలలో అమలుకు, సి ఈశాన్య రాష్ట్రాలకు, డి ఏది కాదు. నెక్స్ట్ వన్, భారతదేశానికి ఉన్న ఒకే ఒక్క ఆశ సాధారణ ప్రజలే, ఉన్నత వర్గాలు భౌతికంగా నైతికంగా చచ్చిపోయాయి అని ఎవరు ప్రకటించారు? I repeat the question. భారతదేశానికి ఉన్న ఒకే ఒక ఆశ సాధారణ ప్రజలే, ఉన్నత వర్గాలు భౌతికంగా నైతికంగా చచ్చిపోయాయి అని ఎవరు ప్రకటించారు? Options: A Gopalakrishna Gokhale, B Balagangadhara Tilak, C Mahatma Gandhi, D Swami Vivekananda. Next one, British ఇండియాలో అతి తక్కువ కాలం అమలులో ఉన్న రాజ్యాంగ సవరణలు. I repeat the question. British ఇండియాలో అతి తక్కువ కాలం అమలులో ఉన్న రాజ్యాంగ సవరణలు. ఆప్షన్స్: 1909 భారత కౌన్సిల్ల చట్టం, బి 1919 మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు, సి 1892 భారత కౌన్సిల్ చట్టం, డి 1861 భారత కౌన్సిల్ చట్టం. నెక్స్ట్ వన్, ఆదేశిక సూత్రాలలో ఏ ప్రకరణ ప్రకారం ప్రణాళికా సంఘం ఏర్పాటు చేయబడింది? I repeat the question. ఆదేశిక సూత్రాలలో ఏ ప్రకరణ ప్రకారం ప్రణాళికా సంఘం ఏర్పాటు చేయబడింది? ఆప్షన్స్: ఏ 38వ ప్రకరణ, బి 39వ ప్రకరణ, సి 42వ ప్రకరణ, డి 51A ప్రకటన. కంటిన్యూషన్ కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching Our Best Hope Tutorials.